ఓకే డాక్టర్ గారు, ఒకసారి మనం నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి డిస్కస్ చేద్దాం. ఆర్టిఫిషియల్ ఆర్గన్స్ని అంటే ఎలా తయారు చేస్తారు?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే artificial organs ఎందుకు తయారు చేస్తారు, ఎవరికి అవసరం ఉంటే అది చూద్దాం. ఎందుకంటే అవయవాలు ఫెయిల్ అవ్వడం కామన్, మనకు తెలుసు. మన ఇంట్లోనే ఎవరికో చుట్టాలకో కిడ్నీ ఫెయిల్ అయింది ఎట్లా అని పది మందిని అడుగుతాం మనం. మాలాంటి డాక్టర్స్ కనబడితే నేను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ నేను, సో ఎలాగైనా సరే కిడ్నీ అరేంజ్ చేయండి డాక్టర్ గారు, మీరు మాకు బాగా తెలుసు అని అంటుంటారు. అంటే అంత ఈజీ లేదండి. Organs డొనేషన్ అనేది చాలా లీగల్ రెస్ట్రిక్షన్స్ చాలా ఉన్నాయి. బ్లడ్ రిలేటివ్స్ మాత్రమే ఇవ్వాలి, ఎక్కడా బిజినెస్ ఆస్పెక్ట్ ఉండకూడదు, ఎవరు అమ్ముకోవడం కొనుగోలు చేయకూడదు. కాబట్టి వీటిని కనుక మనం ల్యాబ్లో తయారు చేస్తే ఎంత హాయి, అది క్వశ్చన్. ఇక్కడ చూద్దాం, నేను ఇక్కడ చూపిస్తుంది artificial స్కిన్. మీకు ఒక కర్చీఫ్లా కనబడుతుందండి, హ్యాండ్ కర్చీఫ్లా కనబడుతుంది. ఇదే artificial స్కిన్. స్కిన్ని షీట్స్ షీట్స్గా తయారు చేస్తారు. ఎలాగైతే మనకు కర్చీఫ్లు మనకు తయారు చేసి రోడ్డు మీద అమ్ముతున్నారో అలా ల్యాబ్లో స్కిన్ని తయారు చేస్తాం. ఎలా తయారు చేస్తాం అంటే, ఇది ఎందుకు తయారు చేస్తున్నాం? ఎవరైనా సరే ఒళ్ళు కాలిపోయింది అనుకుందాం, ఏదో యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ స్కిన్ కాలిపోతే ఆ మనిషి చనిపోతాడండి. ఎందుకలా అంటే అక్కడి నుంచి లిక్విడ్ బయటకు వస్తుంటుంది, ఆ స్కిన్ కవర్ లేకపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అవుతాయి, బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, ఎగ్జుడేషన్ అవుతుంది. కాబట్టి ఆ ఫ్లూయిడ్ని మనం రిప్లేస్ చేయలేక ఇన్ఫెక్షన్స్ వల్ల ప్రాబ్లం వస్తుంది. ఈ షీట్ చూద్దాం, ఇది ఎలా ఉంది. ఆ స్కిన్ తయారు చేసింది ఎలా, కొద్ది కొద్ది స్టాంప్ లాగా తయారు చేస్తామండి. చిన్న స్టాంప్స్ పెట్టి దాన్ని డెవలప్ చేసినప్పుడు ఒక షీట్ లాగా, ఒక దుప్పటి లాగా కూడా తయారు చేసుకోవచ్చు. తయారు చేసి కట్ చేసి పెట్టుకుంటారు, ఆ తర్వాత దాన్ని దాచుకోవచ్చు. ఇక్కడ చూద్దాం, స్కిన్ తయారు చేయడం అని ఈజీ, ఎందుకంటే ఒక స్ట్రైట్ షీట్ లాగా ఉంది. కానీ అంతకంటే కాంప్లికేటెడ్గా కాంప్లెక్స్ organs తయారు చేయొచ్చా అని చెక్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, నేను ఒక కాయిన్ చూపిస్తున్నాను. ఈ కాయిన్ మన టిష్యూ ఫ్లూయిడ్లో, అంటే ల్యాబ్లో ఉన్నటువంటి టిష్యూ కల్చర్ ఫ్లూయిడ్ అంటాం, అందులో సెల్స్ ఉంటాయి, కణజాలం ఉంటుంది. ఆ కణజాలం ఇది వేసామనుకోండి, కణజాలం మొత్తం దాని అల్లుకుపోతుంది, అదే షేప్లోకి వచ్చేస్తుంది అని చూపించడానికి చేసినటువంటి ఉదాహరణ. ఈ లోపల ఉన్న కాయినే, దాని చుట్టూ ఏ కణజాలం కావాలో అది అల్లుకుపోవడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత అలాంటి షేప్ ఉన్నటువంటి ఆర్గాన్ని వాడుకోవచ్చు. అది చూద్దాం. కొన్నిసార్లు ఇది లంగ్ అనుకుందాం. లంగ్లో రకరకాల కరోనా వచ్చింది. కరోనాలో చాలామందికి ఆ లంగ్లో ఉన్నటువంటి అల్వేలే దెబ్బతిన్నాయి. అల్వేలే అంటే ఎక్స్చేంజ్ చేసినటువంటి యూనిట్స్, లంగ్ యూనిట్స్ని అల్వేలే అంటారు. అవి దెబ్బతిన్నాయి. మరి ఎట్లా అంటే దీన్ని రిపేర్ చేయడానికి కానీ లేకపోతే దీన్ని ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కానీ అవకాశం ఉందా? మనందరికీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తెలుసు, లివర్ ట్రాన్స్ప్లాంట్ తెలుసు, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అరుదుగా విన్నాం. ఎందుకంటే హార్ట్ మనం ఇచ్చామనుకోండి మనం చనిపోతాం కాబట్టి దానికి పర్మిషన్ ఉండదు. అదే కిడ్నీ అయితే రెండు కిడ్నీస్ మనకున్నాయి, ఒక కిడ్నీ ఇచ్చినా ఏం ప్రమాదం లేదు, మనకి ప్రమాదం లేదు, తీసుకున్నవాడు కూడా ఒక కిడ్నీ సరిపోతుంది. కాబట్టి బెస్ట్ సూటెడ్ organ ఏదంటే కిడ్నీ. రెండిట్లో ఒకటి తీసేసుకోవచ్చు. లివర్ ట్రాన్స్ప్లాంట్ ఎలా అవుతుంది? మనకు లివర్లో రైట్ లోబు లెఫ్ట్ లోబు ఉన్నాయి. రైట్ పెద్దది, రైట్ మనకు ఉంచేస్తారు. డొనేట్ చేయదలుచుకుంది లెఫ్ట్ లోబు వేరే వాళ్ళకి డొనేట్ చేయొచ్చు, అలా ఉంది. కాబట్టి liver transplant also can be done. కానీ హార్ట్ చేయడం కష్టం.
ఇది చూద్దాం. ఇది కూడా ఇది ఎక్కడ నుంచి లంగ్స్లోంచి తీశారండి. లంగ్లో ఉన్నటువంటి కణజాలం. మనకు లంగ్ తయారు చేయాలంటే ఎలా చేస్తాం? లంగ్లో ఉన్న చిన్న బిట్ తీసుకుంటామండి. ఎందుకంటే ఏదైనా జాకెట్ కుట్టాలంటే అది ఏదని అడుగుతారు, అంటే దాంట్లో ఉన్న ఫస్ట్ ఫస్ట్ కణజాలం ఏది కాబట్టి ఇది మొదటి కణజాలం. దీన్ని పెట్టి టిష్యూ ఫ్లూయిడ్లో ముంచినప్పుడు ఆ కణజాలము మల్టిప్లై అవుతుంది. అది పది సెల్స్ మనం వేస్తే అది వెయ్యి సెల్స్ అవుతుంది, లక్ష సెల్స్ అవుతుంది. అవి ఏ షేప్లోకి రావాలంటే మనం వాటికి నిర్దేశించవచ్చండి. ఇక్కడ చూడండి, మనకి ఉదాహరణకి ఇలా తీగల్లాగా కావాలంటే ఒక స్ప్రింగ్ పెట్టారు ఇక్కడ. ఆ స్ప్రింగ్ చుట్టూ సెల్స్ అల్లుకుంటాయి. ఆ స్ప్రింగ్ ఎక్కడ వాడుకోవాలో మనం వాడుకోవచ్చు. కాబట్టి మనకి ఏ షేప్ కావాలి, ఏ సెల్ వాడాలి అనేది మన చేతిలో ఉంది. సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? ఇక్కడ చూడండి, సాలిడ్ ముద్ద. ఇదేంటి అంటే ఇది ఒక బోన్. ల్యాబ్లో ఒక బోన్ తయారు చేశారండి. బోన్ తయారు చేసి ఎవరు వాడతారు? ఉదాహరణకు మనకు చెయ్యి విరిగింది అనుకుందాం, మొత్తం వేళ్ళు పోయింటే కొంతమందికి వేళ్ళు లేవు కాబట్టి అతనికి మళ్ళీ కొత్తగా వేలు ఏమైనా ఇవ్వాలంటే, కవరింగ్ ఇవ్వాలంటే ఒక స్కెల్టన్ కావాలి. ఆ స్కెల్టన్ తయారు చేసుకోవచ్చు అండి ల్యాబ్లో. ఇలా ఉంటుంది. దీన్ని స్కెఫోల్డింగ్ అంటారు. ఏదైతే కణజాలం కావాలో అలాంటి నెట్వర్క్ తయారు చేసుకొని దాన్ని ల్యాబ్లో ఉంచుతాం. దాని చుట్టూ సెల్స్ అల్లుకుంటాయి. ఆ తర్వాత చూద్దాం, తయారు చేసినటువంటి బోన్ అండి. ఇది చిటికెన్ వేలు యొక్క బోన్. ఇది తయారు చేసి చిటికెన్ వేలు కవరింగ్ ఇచ్చాం. ఆ చిటికెన్ వేలు బ్రతికి బట్టకట్టింది, అంటే అది కూడా సర్వైవ్ అయింది. ఆ తర్వాత చూద్దాం, ఇది రక్తనాళం అండి. రక్తనాళాలు ఎవరికి కావాలి అంటే బైపాస్ సర్జరీ చేస్తున్నాం, గుండె లోపల బ్లాక్స్ ఉన్నాయి కాబట్టి కాళ్ళ దగ్గర నుంచి కానీ రక్తనాళం తీసుకుంటాం. తీసుకొని మళ్ళీ దీనికి అటాచ్ చేస్తాం. కొన్నిసార్లు మన రేడియల్ ఆర్టరీ అంటారు, అంటే మనం ఇక్కడ పల్స్ చూస్తాం చేతికి, అక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు. లేక ఛాతీ వెనక ఇక్కడ కూడా ఒక నాళం ఉందని ఇంటర్నల్ మెమరీ అని అలా తీసుకుంటాం. కానీ విరివిగా కావాలన్నా, ఎక్కువ సెగ్మెంట్స్ కావాలన్నా ఇలాంటి రక్తనాళం తయారు చేసుకోవచ్చు అండి. ల్యాబ్లో తయారైనటువంటి బ్లడ్ వెసల్ ఇది. ఇవి కనుక మనకు చాలా ఉన్నాయనుకోండి, మనకే ప్రాబ్లం లేదు, ఎక్కడ ఎంత అవసరమో అంత కట్ చేసుకొని వాడేసుకుంటాం. సో ఇవన్నీ కూడా రోజు జరుగుతున్న ప్రొసీజర్స్. ఆ తర్వాత చూడండి, ఇది మన శ్వాస కోసం, ఇది ట్రేకియా అంటాం, మనందరికీ తెలుసు. గొంతు నుంచి కిందకు రెండు లంగ్స్ ఉన్నాయి, రెండింటికి డివైడ్ అవుతుందండి. ఈ దీన్ని కరైనా అంటాం, అంటే ఇది సెంట్రల్ పోర్షన్, ఇది గొంతు దగ్గర ఉన్నటువంటి సింగిల్ స్టెమ్, ఇది లెఫ్ట్ లంగ్కి, ఇది రైట్ లంగ్కి వెళ్తుంది. ఎవరికైనా గొంతు దగ్గర క్యాన్సర్ వచ్చింది అనుకోండి, ఇది కట్ చేసేస్తాం. కట్ చేయాలి కూడా, కట్ చేస్తే మరి శ్వాసనాళాలు లేవు, చనిపోతాడు కదా. కాబట్టి కట్ చేసినప్పుడే ముందే తయారు చేసి పెట్టుకుంటారు. ఆ వ్యక్తి యొక్క కణజాలం తీసుకొని ఇటువంటి స్ప్రింగ్స్ అన్ని ఉన్నటువంటి ఒక స్కెఫోల్డ్ తయారు చేసుకొని దాన్ని ముంచడం వల్ల దాని చుట్టూ కణాలు వచ్చినాయి. కణాలు వచ్చి ఇది రెడీగా ఉంది అన్నప్పుడు అతని క్యాన్సర్ కట్ చేస్తాం, దీన్ని అక్కడ కుట్టేస్తాం. తద్వారా ఇంపార్టెంట్ organs లోపల ఇది ఉపయోగపడుతుంది. అందుకే artificial kidneys అనేది చాలా ఎసెన్షియల్. ఇంకోటి చూద్దాం, కిడ్నీ తయారు చేయాలని ట్రై చేస్తున్నాం అండి. artificial kidney తయారు చేయాలి. కిడ్నీలో ఏముంది అంటే ఫిల్టరింగ్ యాక్టివిటీ ఉందండి. మన మురికి పదార్థాలని ఫిల్టర్ చేయటం. మళ్ళీ రెండవ స్టెప్లో మనం ఏదైనా అవసరమైన వదిలేసామేమో, కొన్ని ప్రోటీన్స్ ఏమైనా పోయినా వెనక్కి తెచ్చుకోవడం. సో ఒకటి ఫిల్టరేషన్, ఒకటి రీఅబ్జార్ప్షన్, ఈ రెండు ఫంక్షన్ చేసేటువంటి నానో టెక్నాలజీ. ఇందులో అన్నిట్లో కూడా అనేక పొరలు ఉంటాయండి, పదహారు పొరలు ఉంటాయి. ఆ పదహారు పొరలు ఏం చేస్తుందో చూద్దాం.
అయితే కిడ్నీలో ఉండే రక్తనాళాలు ఇలా ఉంటాయి. మనం ఫస్ట్ రక్తనాళం ఇందులో వేస్తే వారం రోజుల తర్వాత చూస్తే ఇలా ఉంటుందండి. అంటే అల్లుకుపోతుంది, అవి డివైడ్ అవుతున్నాయి, బ్రాంచింగ్ ప్యాటర్న్ వస్తుంది, తద్వారా అవయవం సర్వైవ్ అయ్యే అవకాశం ఇస్తున్నాయి. ఇవన్నీ కూడా ఊహాజనితమైన కాదండి. ఇది యూరినరీ బ్లాడర్. చిన్న చిన్న పిల్లలు కొంతమంది యూరినరీ బ్లాడర్ లేకుండా పుడతారు, లేక సగం బ్లాడరే ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఆ బ్లాడర్ వాళ్ళు ఎవరిస్తారు? ఎవరు కూడా బ్లాడర్ డొనేట్ చేయరండి. మూత్రాశయం మనం ఎట్లా డొనేట్ చేస్తాం, మనకు కావాలి. అందుకని ఏం చేసాం, ఒక బెలూన్ తీసుకొని దానిపైన యూరినరీ బ్లాడర్ సెల్స్ అన్ని వేసాం. వేసిన తర్వాత మొత్తం ఇలా తయారైందండి. ఎప్పుడైతే షీట్ తయారైందో, గోడ తయారైందో, బెలూన్ కొలాప్స్ చేసేసి బెలూన్ తీసేసుకుంటాం. అవసరమైనటువంటి గోడని ఆ పిల్లలకు మనం అటాచ్ చేస్తాం. ఇది artificial యూరినరీ బ్లాడర్, మూత్రాశయం యొక్క గోడ. చూడండి, ఇది చిన్న పిల్లాడు అయిన అప్పుడే పుట్టిన పిల్లాడు. మూత్రాశయం అనేది ఒక ఫుట్బాల్ లాగా రౌండ్గా ఉండాలి, కానీ ఇది వెనుక గోడ అండి, ముందు గోడ తయారు కాలేదు. ముందు గోడ తయారు చేయాలంటే మన దగ్గర లేదు. కాబట్టి ఇట్లా ల్యాబ్లో తయారు చేసినవి ముందు గోడకు కనుక మనం అటాచ్ చేసి రౌండ్గా చేసేస్తే అప్పుడు అతని బ్లాడర్ బాగుంటుంది, అతనికి కంట్రోల్ ఉంటుంది. సో ఆ తర్వాత వచ్చినటువంటి ఇది ఫ్యాలింగ్స్ అంటారండి. ఫ్యాలింగ్స్ అంటే ఏంటి? మనకు వేలు లోపల మూడు బోన్స్ ఉన్నాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్. ఈ మూడింటిని కూడా తయారు చేసి కంప్లీట్ ఒక ఫింగర్ని తయారు చేయగలిగాం ల్యాబ్లో. కాబట్టి ఏ ఏ organs చేస్తున్నారు? నాన్ ఎసెన్షియల్ organs ఏదైతే ఇంపార్టెంట్ కానీ మనం తయారు చేయలేకపోతున్నాం. ఆ తర్వాత మరింత కాంప్లికేటెడ్ organ అండి ఇది చెవి. చెవి ఎవరిలో పోతుంది? ఏదైనా హెడ్ ఇంజరీ అయింది, లేక ఏదైనా రాసుకుపోయింది, చెవి పోయింది అనుకుందాం. పోయే ఇంజరీస్ ఉన్నాయండి చాలామంది. ఇట్లా హెడ్ ఆన్ కొల్యూషన్స్ లోపల కట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఎక్కడో రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతుంది, చెవిని తీసుకురానండి వాళ్ళు, అక్కడే పడిపోయి ఉంటుంది, లేక ఏదో చిన్న ముక్క వేలాడుతుంటుంది. సో అక్కడ పోయి వెతికే అవకాశం కూడా లేదు, ఉంటే కూడా అది నుజ్జు నుజ్జు అయి ఉంటుంది. కాబట్టి బయట ఉన్న ఇయర్ లోపల ఎంత బాగున్నా సరే బయట ఇయర్ లేకపోయేటప్పటికి అది వింతగా చూస్తాం, అందరం చూస్తాం అట్లా, ఇదేంటి ఈయనకి చెవి లేదని అనుకుంటాం, హియరింగ్ బాగున్నా సరే. కాబట్టి బయట ఉన్నటువంటి ఎక్స్టర్నల్ ఇయర్ కూడా తయారు చేయొచ్చండి. తయారు చేయడానికి ఇది స్కెఫోల్డింగ్ మాత్రమే, అంటే ఇది ఒక కార్టిలేజ్ లాగా స్టిఫ్నెస్ ఇస్తుంది. దీనిపైన అతని యొక్క స్కిన్ కణజాలాన్ని అల్లు అల్లుతాం లేక అద్దుతాం. అద్దిన తర్వాత తయారైన ఆ చెవి ఎక్కడ పెట్టాలి? దాన్ని మనం తయారు చేసాం, పనిచేస్తుందా లేదా, దీనికి రక్త ప్రసరణ వస్తుందా లేదా అనేది డౌట్. అందువల్ల ఫస్ట్ తయారు చేసిన మనిషి యొక్క చెవిని చిట్టెలుక ఒక వీపులో పెట్టడం జరిగిందండి. అంటే పెట్టిన తర్వాత దీనికి రక్త ప్రసరణ వస్తుందా లేదా, ఇది బతుకుతుందా లేదా, మన చెవి బతకాలి, ఆ ఎలుక కూడా బతికే ఉండాలి అని చూసారండి. టూ ఇయర్స్ అది మోసిందండి చక్కగా, తనకి బరువేం లేదు కానీ అది మోస్తూ చక్కగా జీవిస్తుంది. అంటే మనం చేసిన ఈ ప్రయోగం సక్సెస్ అయింది. మనిషిలో పెట్టినా సరే అక్కడి నుంచి రక్త ప్రసరణ తీసుకోగలుగుతుందని చెప్పేటువంటి ఒక ఉదంతం ఇది. సో ఈ చిట్టెలుక మనం చాలా చి ఎలుకలు మనం కొంతమంది ఇష్టపడమండి, ఏ ఇంట్లో అవి ఇవి కొరుకుతున్నాయని చెప్పి. ఇవి ఏ థైమిక్ మైస్ అంటారు.
వీటికి డిఫెన్స్ ఏమి ఉండదు. మనం ఏ organ పెడితే దాన్ని మోసుకుంటూ తిరుగుతాయి, హ్యాపీగా ఉంటాయి, ల్యాబ్లోనే ఉంటాయి కాబట్టి వాటికి పెద్ద ఇన్ఫెక్షన్ రాదు. ప్రతి అవయవాన్ని దీ ఇలా దీనికి టచ్ చేసి దీనిలో ఇన్కార్పొరేట్ చేసి చెక్ చేస్తారండి. ఇది మోసిందంటే మనిషి బాడీలో కూడా అటాచ్ అవుతుంది, మనిషిలో కూడా సర్వైవ్ అవుతుంది అనేటువంటి ఒక ఎవిడెన్స్ అది. ఇక్కడ చూడండి, ఇది <clears throat> రెండు ఎలుకలు, ఇక్కడ ఒక చెవి పెట్టారు, ఇక్కడ ఒక చెవి, రెండు చెవిని మోస్తూనే వెళ్తున్నాయి. ఆ తర్వాత టూ ఇయర్స్ తర్వాత దాన్ని తీసి ఏ మనిషికి అయితే అవసరమైందో ఆ మనిషికి పెట్టేసేవాడిని. సో ఇయర్ తయారు చేయగలిగాం. ఇది చూడండి, మనిషి ఇయర్ ఎంత చక్కగా కనబడుతుంది.
అంటే ఆ ఎలుకలకి వినిపిస్తాయా డాక్టర్ గారు?
<laughs> వినవడం అమ్మ, యాక్చువల్లీ ఇది ఎక్స్టర్నల్ ఇయర్ మాత్రమే, కానీ మన హియరింగ్ అపారెటస్ ఎక్కడుంది? మిడిల్ ఇయర్లో ఉంది.
ఓకే.
అంటే మన చెవులు బయట కనబడుతున్నాయి కానీ అందులో వినపడదు. లోపల ఉండేటువంటి చిన్న బోన్స్ ఉంటాయి, మాలియస్, ఇంకస్ అండ్ స్టెపిడియస్ అని మూడు ఉంటాయి, చిన్న చిన్న బోన్స్ ఉంటాయి. అవి ఎలాగైతే డ్రమ్, మనం డ్రమ్ కొడితే ఎలా సౌండ్ వస్తుంది అందులోంచి, అలాంటి వైబ్రేషన్ని అవి గుర్తించగలుగుతాయి.
ఓకే.
మాట్లాడిన మాట అర్థం చేసుకునేది బ్రెయిన్కి వెళ్తుంది సిగ్నల్. కాబట్టి మనం అలా అర్థం ఉంటున్నాం. బయట ఇది ఎక్స్టర్నల్ ఇయర్, మిడిల్ ఇయర్లోనేమో రెజొనెన్స్ అంటాం, ఆ గంభీరమైన వాయిస్ వస్తుంది. లోపల మాత్రం బ్రెయిన్లో ఉండేటువంటి ఆడిటరీ సెంటర్ అంటే వినికిడి సెంటర్ లోపల ట్రాన్స్లేట్ అవుతుంది, ఏం మాట్లాడాడు ఏం అనేది దాని అర్థం తెలుసుకుంటుంది. కాబట్టి ఎక్స్టర్నల్ ఇయర్ పెట్టినంత మాత్రం దానికి అక్కడ వినపడదు, దాని చెవులు దానికే ఉన్నాయమ్మా, అది వినేది అట్లా వింటుంది. ఈ చెవి ఓన్లీ రక్త ప్రసరణ తీసుకొని అక్కడ ఉండి మనగలుగుతుంది.
ఓకే.
కాబట్టి ఇది మనిషిని మారినా మన ల్యాబ్లో తయారు చేసింది పనికిరాదేమో, ఇందులో పెట్టగానే అది కుళ్ళిపోతుందేమో అనే భయం లేకుండా ఇలా ఈ ఎక్స్పెరిమెంట్ చాలా ముద్దు అనిపిస్తుంది. ఇవి చూస్తుంటే ఆ ఎలుకలు చూస్తున్నా, మా చె మేము పెట్టిన చెవిని చూస్తున్నా సరే రోజు వాళ్ళు చూసేవాళ్ళం అండి. మేము సర్జన్స్ అయ్యే ముందు యానిమల్స్ మీద చేపిస్తారు ఆపరేషన్స్ అన్నీ. ఎందుకంటే మనిషి ప్రాణం విలువ వెలగట్లేంది, జంతు ప్రాణం కూడా వెలగట్లేంది. కానీ మరి ఎవరో ఒకరు నేర్చుకోవాలి కాబట్టి ఎథికల్ కమిటీ అని ఉంటుంది, దేని మీద ప్రయోగం చేయొచ్చు అంటే ఏవైతే విరివిగా ఉన్నాయో, ఏవైతే చనిపోయినా పెద్దగా లీగల్ ఆస్పెక్ట్స్ ఏం లేవో, ఎలుక చనిపోతే ఎవరేమనరండి. కానీ ఒక మనిషి మీద చేసి ప్రాబ్లం వస్తే దాని మీద కోర్టులో కేసులు, దానికి సెక్షన్స్, దానికి డాక్టర్లు కూడా సర్జన్స్ కూడా జైలు శిక్షలు ఇలాంటివి ఉంటాయి. కాబట్టి మేమందరం జాగ్రత్తగానే ఉంటాం. కాబట్టి మా ట్రైనింగ్ సిస్టమ్ కూడా అంత టఫ్గా ఉంటుంది. అన్నీ బాగుంటేనే మమ్మల్ని రిలీజ్ చేస్తారండి ప్రజల మీదకి. ఆ తర్వాత చూస్తే కిడ్నీ తయారు చేశారండి ఒకటి. ఈ కిడ్నీ ఎలా తయారు చేసి చూద్దాం. కిడ్నీ యొక్క మాంసం ముద్ద, రెండు చిన్న అగ్గిపుల్లలా కనబడుతున్నాయి, వాటిలో యూరిన్ పడుతుంది. ఇది ఒక ప్రిమిటివ్ కిడ్నీ, అంటే కిడ్నీ యొక్క సెల్స్ని తయారు చేసి దాంట్లో యూరిన్ బయటకు వస్తుంది. అయితే ప్రస్తుతం ఎందుకు తయారు చేయలేకపోతున్నాం మనం అంటే కిడ్నీ యొక్క పారంకామా దాని గొట్టం రెండు కలపాలండి. ఇప్పుడు కిడ్నీ తయారు చేయగలిగాం, దాని గొట్టాన్ని కలిపే ఆ స్టెప్లో ఆగింది. ఇది కనుక సక్సెస్ అయితే మేబీ ఫైవ్ ఇయర్స్లో artificial kidneys తయారవుతాయి. ఆ తర్వాత మనుషులు డొనేట్ చేయడం కానీ, వాళ్ళు వాళ్ళను రిక్వెస్ట్ చేయడం కానీ, ఈ కిడ్నీ ర్యాకెట్స్ కానీ, ఈ అమ్మకం కొనుగోలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. అది ఒక శుభసూచకంగా భావిస్తున్నాను. ఆ రోజు కోసం నిజంగా మా అలాంటి ట్రాన్స్ప్లాంట్ వెయిట్ చేస్తుంటాం.